అందరికీ నమస్తే. ఈరోజు కొండా మురళి గాంధీ భవన్కు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కోరినటువంటి, కాంగ్రెస్ పార్టీ విచారణ కోరినటువంటి సందర్భంలో కొండా మురళి గాంధీ భవన్కు 60 వాహనాల కాన్వాయ్ తోటి ఈరోజు గాంధీ భవన్కు చేరుకొని వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దీని అంతటికీ కారణం ఈ యొక్క అగ్ర వర్ణాల నాయకులకు ఈ బలహీన వర్గాల నాయకులు ప్రజలలో తిరగడం ఇష్టం లేక ఈ రకంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో వ్యవహారం అనేది నడుస్తూ ఉన్నది. అయితే ఓ పక్క కొండా మురళి సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి గౌరవం ఇస్తూనే ఈ యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయాలు అగ్రవర్ణాలకు, బీసీ వర్ణాలకు జరిగేటువంటి ఈ యొక్క వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి మా పైన అంటూ ఈ గాంధీ భవన్లో వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి మనకు ఈరోజు తేట తెల్లమైంది. కొండా మురళి స్థాయి నాయకునికే ఈ యొక్క పరిస్థితి దాపరిస్తే ఇక నార్మల్ పరిస్థితి నాయకుల పరిస్థితి ఏంటి అనేది ఈ యొక్క అగ్రవర్ణాల చేతిలో ఈ ఉమ్మడి జిల్లా సంబంధించినటువంటి, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవం. ఒక పక్క వేం నరేందర్ రెడ్డి ఆయన కన్సర్నుల్లో అన్నీ నా కన్సర్నుల్లో జరగాలన్నట్టు పార్టీలో ఈ యొక్క బీసీ నాయకులు ఎవ్వరు ప్రజలలో తిరిగినా వాళ్లకు ఇబ్బందులే జరుగుతున్నాయి అని చెప్పి కొండా మురళి వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఒక పక్క మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా దీనికి ఆద్యం పోస్తున్నారంటూ అక్కడ వివరణ ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. ఇంతకు ముందే వర్గపోరు అనేది చాలా తీవ్రంగా జనగామ జిల్లాకు సంబంధించినటువంటి పాలకుర్తి దేవరుప్పుల పెద్ది కృష్ణమూర్తి పైన కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క అగ్రవర్ణాల చేతిలో జరగడం జరిగింది. అయితే అక్కడ పెద్ది కృష్ణమూర్తి కూడా దేవరుప్పుల పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో నిత్యం ప్రజలలో ఉండడం వల్ల వాళ్లకు మెంగుడు పడక ఈ యొక్క బీసీ నాయకుడు ఎదిగేటువంటి పరిస్థితి ఉన్నది. జనాలలో కలిసి మమేకమై తిరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్లకు ఇది మింగుడు పడలేక ఆ యొక్క నాయకుని మీద అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి వాళ్ళందరూ ఒక వర్గం వారు. ఆ వర్గం వారికి ఎన్నడున్నా ఈ నాయకునితోటి ముప్పు వాటిల్లుతుందని ఆయన మీద బురద చల్లి ఆయనను ఇబ్బందులు పెట్టి ఆ యొక్క మండల అధ్యక్ష పదవి తీసేస్తే ఆయన కూడా ఇదే రకంగా ఊరుకోకుండా సుమారు ఆయన 30-40 వాహనాలతోటి ఆయన కూడా గాంధీ భవన్కు పోయి వివరణ ఇచ్చినటువంటి సందర్భం ఇంతకుముందు స్టార్ట్ కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేక జ్వాలలు చెలరేపింది పెద్ది కృష్ణమూర్తి మొదలు. ధైర్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ అని భయం లేకుండా ఒక వ్యతిరేక జ్వాల అనేది అక్కడ రగిలించి ఒక బీసీ నాయకుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ కాంగ్రెస్ పార్టీలో మేము చేసినటువంటి త్యాగాలు అవన్నీ మర్చిపోకూడదని చెప్పి ఆయన గాంధీ భవన్లో తెలియజేయడం జరిగినది. ఈరోజు అదే రకంగా కొండా మురళి కూడా తప్పని అగ్రవర్ణాల అణిచివేత కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కొండా మురళి గారు కూడా వెళ్ళి గాంధీ భవన్లో అధిష్టానానికి వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ యొక్క అగ్రవర్ణాలు వేం నరేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, ఈ యొక్క ఝాన్సీ రెడ్డి, ఈ యొక్క యశస్విని రెడ్డి, వీళ్ళందరి రెడ్డిల కనుసన్నల్లో నడవకపోతే ఈ నాయకులను పలచన చేసే కార్యక్రమం వీళ్ళు చేపట్టి ఈ యొక్క బీసీ నాయకులను, అగ్రవర్ణాల నాయకులను ఇబ్బంది చేసేటువంటి కార్యక్రమం జరుపుతున్నారు. ఎందుకంటే అధిష్టానం వీళ్లకు పూర్తిగా సపోర్టు ఉన్నది. పార్టీలో వీళ్ళు పలు కీలక పదవులలో ఉన్నారు. ఏది చెప్పినా మాదే నడుస్తుందనే వ్యవహారంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలు తలుచుకుంటే మీ అగ్రవర్ణాలైనా ఏ వర్ణాలైనా దానికి ఎలక్షన్ వచ్చినప్పుడు బలి కాక తప్పదు అని మర్చిపోయి మీరు వ్యవహరిస్తున్నారు. దీనికి అంతటికీ కారణం ఈ అగ్రవర్ణాలదే అంటూ మరొకసారి తెలియజెప్పుకుంటూ ముగిస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి R news. ధన్యవాదాలు.